రైతాంగాన్ని ఇబ్బంది పెట్టొద్దు, కొత్తగా రుణాలు వచ్చిన వాళ్ళకి ఇవ్వాలనే విషయం పద్ధతుల్లో ఆలోచన చేయాలి. బోనస్ కూడా వెంటనే ఏదైతే కొనుగోలు ప్రారంభమైందో ఇవాళ తప్పకుండా క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ మీరు ఇచ్చిన మాట ప్రకారం అమలు చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, సూర్యాపేట జిల్లాకు చెందిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారు, అవితతో సహా చెప్పారు. కానీ మీరేదో ఆరుగురు మాత్రమే చేరుతున్నారు.
అది వాళ్ళ ప్రాధాన్యత. అది మేమేం రైతుల గురించి వెళ్ళి మాట్లాడుతున్నాం, మంచినీళ్ళ గురించి మాట్లాడుతున్నాం, చేనేత కార్మికుల గురించి మాట్లాడుతున్నాం, మళ్ళీ మొదలవుతున్న ఆత్మహత్యలు ఆకలి చావుల గురించి వెళ్ళి ఆలోచిస్తున్నాం. వీళ్ళకి మాత్రం ఫిరాయింపులు, కేసులు, పేగులు కత్తిరియడాలు, ఇంకోటి కత్తిరియడాలు, వీటి మాటన జేబులు కత్తిరియడాలు వీళ్ళ ప్రాధాన్యత.
ప్రాధాన్యం ఎలా ఉన్నా మీ పార్టీ ఎమ్మెల్యేలు పోతున్నారు కదా.
పోతే పోయిన పోయిన పెద్ద ఏమి దానికి సమస్య ఏముంది? పోయింది వాస్తవం, వాళ్ళు కనపడుతుంది వాస్తవం, వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకొని ఫిరాయింపుల చట్టం తెస్తామని చెప్పింది వాస్తవం, అదే చెప్తున్నాం కదా మేము. ఇక మీ గ్యారంటీల మీ హామీల అమలేందో, దానిపైన మీ చిత్తశుద్ధి ఏందో, ఫిరాయింపుదారుని పక్కన కూర్చోబెట్టుకొని మేము చట్టం తెస్తాం అంటే చావు కొట్టొచ్చిన నేరస్తుని పక్కన కూర్చోబెట్టుకొని దాని మీద మేము విచారణ జరుపుతాం, శిక్ష ఇస్తామని చెప్పిన పద్ధతిలో ఉంది. ఇంత నిస్సిగ్గుగా, ఇంత నిర్లజ్జగా మాట్లాడుతున్నారు.
కేసీఆర్
సార్, నేను జానారెడ్డిని కాదు, నేను మెత్తటి మనిషిని కాదు, నేను రేవంత్ రెడ్డిని.
ఫిరాయింపుల సంస్కృతి తెచ్చిందే ఫిరాయింపుల.
కేసీఆర్ జైలు పంపుతా అని చెప్పి నేను రేవంత్ రెడ్డి అన్నాను.
తప్పకుండా మీరు జానారెడ్డి గారిని ప్రశ్న అడగాలి. మీరేంది, మీరు చేతగానుల్లా, మీరు అసమర్థులా, మీ గురించి ఏం మాట్లాడిండు మీ ముఖ్యమంత్రి, దీన్ని ఏమనుకోవాలి, మాకు అర్థం కావట్లేదు ఈ భాష ఏందని మీడియా మిత్రులు జానారెడ్డి గారిని అడగాలి. నేను జానారెడ్డిని కాదు రేవంత్ రెడ్డిని అంటే, అయితే జానారెడ్డి అన్న మంచోడు కాకపోవడమో చేతగానుడు అసమర్థుడో కావాలి, లేదా నేను జానారెడ్డి యొక్క మంచోని కాదు, నేను దొంగను, నేను లంగను, నేను మూర్ఖుని, నేను హంతకుని, లేదా నేను కూనికోరును, నేను కత్తెర చెర పెట్టుకొని మీకు కత్తిరిస్తా అని చెప్పి నేను ఒప్పుకున్నట్టునే కావాలి. మరి అది వాళ్ళిద్దరు తెలుసుకోవాలి.
ఇప్పుడు ఫిరాయింపు ఫిరాయింపుల సంస్కృతి తెచ్చిందే కేసీఆర్ అని చెప్తున్నారు.
మేమేం అనడం లేదు. ఎవడాడు బుద్ధి ఉండాలి కదా వానికి. ఫిరాయింపుల చట్టం ఎప్పుడు వచ్చింది?
సంస్కృతి తెచ్చింది.
ఫిరాయింపుల చట్టం ఎప్పుడు వచ్చింది? ఏ సంవత్సరంలో వచ్చిందన్న ఫిరాయింపుల చట్టం? రెండు వేల ఐదులో చట్టం వచ్చింది. అంటే చట్టం వచ్చిందంటే దాని అర్థం ఏంది? దానికంటే ముందు జరుగుతుంటేనే కదా చట్టం వచ్చేది.
ఆ మాట నువ్వు అడగాలి కదా. అక్కడ అన్నోడు ఎవడు అన్నోడు. ఫిరాయింపుల చట్టం అనేది రెండు వేల ఐదు ఇంకా అంతకంటే ముందు ఎప్పుడు వచ్చింది? రాజీవ్ గాంధీ టైంలో వచ్చింది. మరి ఫిరాయింపుల చట్టం తెచ్చిర్రు అంటే జరుగుతుంటేనే తెస్తారు ఎప్పుడైనా, లేకపోతే ఊహించరు కదా. అంటే దానికి అప్పటికే ఉందని అర్థమా? రాజనారాయణ ఎప్పటివాడు? రాజనారాయణ ఎప్పటివాడు?
అప్పుడు డబ్బులు లేకపోతే అని చెప్పి చెప్తున్నారు.
పంతొమ్మిది వందల డెబ్బైలా రాజనారాయణ పార్టీ మార్పిడితో కదా మొదలైంది ఈ దేశంలో పార్టీ మార్పిడి సంస్కృతి మొదలుపెట్టిందే కాంగ్రెస్ కదా. అంతెందుకు రెండు వేల నాలుగు తర్వాత మా ఎమ్మెల్యేలు పది మందిని తీసుకున్నారు కదా, మీకు ఆ విషయం తెలుసా? దాన్ని ఏమంటారు? పది మందిని తీసుకొని స్పీకర్ దగ్గర పిటిషన్ వేస్తే నాలుగేళ్ళు కూడా స్పందించలేదు కదా, దాన్ని ఏమనాలి? ఇవాళ ఇప్పుడు మనం మన కండ్ల ముందట మన కండ్ల ముందట ఈ దేశంలో ఎన్ని ప్రభుత్వాల్ని మార్చిండ్రు, ఎవరు చేసిర్రు ఈ పనంతా? కేసీఆర్ వచ్చినాక ఈ దేశంలో మొదలైందా? సిగ్గుండాలి మాట్లాడడానికి, బుద్ధి ఉండాలి మన వాడికి మాట్లాడిన వాడు ఎవడో.
సార్, ఈ మద్యమానేకి సంబంధించి కడప తెగిపోయింది, అది కేసీఆర్ గారు మాట్లాడారు, చర్చలో మాట్లాడారు. దాని మీద చాలా
కేసీఆర్ గారు మాట్లాడేందుకు మీ తెలియదా? మీ మీడియాలో వచ్చింది కదా.
దాని అదే నాకు ఎటువంటి సంబంధం లేదు, నాకు ఎటువంటి కాంటాక్ట్ లేవని వెంకటరెడ్డి గారు అన్నారు.
ఏ కంపెనీ చేసిందో బయట పెట్టమని, ఒకటే ఎగిరి ఎగిరి పడతాడు కదా. ఏ కంపెనీ చేసిందో బయట పెట్టమని. ఇప్పుడు విచారణ ప్రభుత్వం ఆ చేతిలో ఉంది కదా, ఇప్పుడు విచారణ చేయమని దాని మీద ఒకటి ఒకటి ఎగిరి ఎగిరిపడి మేము దీని మీద చేస్తున్నాం దాని మీద చేస్తున్నాం అని చెప్పి ఒకరికి ఓడు ఒకరికి ఓడు పోటీ పడి బాగుతున్నారు కదా రోజు. దాని మీద కూడా మాట్లాడమని చేయమని ఎంక్వైరీకి విషయం ఏమను? నిర్మాణం తెగింది నిజమా కాదా? కేసీఆర్ అన్న మాటలు వాస్తవమా కాదా? పోతే దానికి ఎవడు, ఏ కంపెనీ బాధ్యుడు ఎవడు తీయమను. ఆయనది కాదు ఇంకోరితో చెప్పమను. ఆయన కాకపోతే రేవంత్ రెడ్డిదా, పొంగులేటిదా, కృష్ణారావుదా, ఎవరిదో నాదా చెప్పమను. మరి ఎవరిదో చెప్పాలి కదా. నేనేమంటున్నా, కేసీఆర్ అడిగే ప్రశ్నలకు రైతుల తరఫున ప్రజల తరఫున అడిగే ప్రశ్నలకు బూతులు కాదు కదా సమాధానం, ఎదురుదాడి కాదు కదా సమాధానం. మారితే ఆ క్షణంలోనే డిస్క్వాలిఫై చేసే చట్టం తెస్తామని చెప్పి చెప్పింది ఎవరి సమక్షంలో? పార్టీ మారి బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి పార్టీ మారి మీ పక్కన కూర్చోబెట్టుకున్న వాళ్ళ సమక్షంలో పార్టీ మార్పిడైన వాళ్ళని మరి క్షణంలోనే డిస్క్వాలిఫై అయ్యేటట్టుగా చేస్తామనే మాట. ఇక ఇంత మించిన నిదర్శనం ఏది అక్కరలేదు. వీళ్ళ మాటలు ఎటువంటి నీటి మూటలో, ఎంత మోసపు మాటలో ప్రజలకు చెప్పడానికి. ఆ వేదిక మీదనే ఉన్నారు. మొన్న మూడు నెలల కింద బీఆర్ఎస్ బీఫామ్తో గెలిచిన శాసనసభ్యులు అక్కడనే ఉన్నారు. ఇవాళ వీళ్ళని డిస్క్వాలిఫై చేయండి అని చెప్పి మా పార్టీ నుంచి ప్రతినిధులు పోతే కనీసం స్పీకర్ గారికి సమయం ఇవ్వడానికి కూడా తీరటం లేదు. పిటిషన్ తీసుకోవడానికే వెనకాడుతున్నారు.
విచారణ పక్కన పెట్టండి. వీళ్ళు ఈ రకంగా మాట్లాడడం అంటే దయ్యాలు వేదాలు వల్లించిందనే మాట దీనికి స్పష్టంగా ఉపయోగపడతా ఉంది. కాంగ్రెస్ ఇచ్చే హామీలన్నీ నీటి మూటలేని వంద రోజుల అనుభవంలోనే తేల్చారు. కర్ణాటకలో తేల్చిండ్రు. కరెంట్ ఇస్తామని చెప్పి కరెంట్ అడిగిన రైతుల్ని దారుణంగా హింసించిండ్రు, లాఠీ చార్జీలు చేసిండ్రు, నాశనం చేసిండ్రు. అక్కడ అక్కడ ఏ అవినీతికి వ్యతిరేకంగా ప్రజలు ఓటేసి వీళ్ళు గెలిపించిండ్రో, బీజేపీ ఉంటే ఇరవై శాతం ముప్పై శాతం తీసుకుంటుందని దాన్ని మరిపిస్తాం దాన్ని మరిపిస్తాం అని చెప్తే నిజమే కావచ్చు, మొత్తమే తీసుకోకుండా మరిపిస్తారని ప్రజలు అనుకుంటే ఇప్పుడు నలభై శాతం చేసి నలభై శాతం చేసి బీజేపీని మరిపించే స్థితికి తెచ్చారు కమిషన్లు. ఇక్కడ కూడా అన్నీ మార్చేస్తాం, కొత్తది తెస్తాం, మార్చేస్తామంటే ప్రజలు నమ్మితే నిజంగానే మార్చేస్తారు. ఏదో భూమి గుండ్రంగా ఉందని సామెత చాలాసార్లు వాడుతుంటాం మనం. మారిస్తే కొత్తది వస్తుందేమని ప్రజలు అనుకుంటే అన్నీ రెండు వేల పద్నాలుగు ముందు పరిస్థితులు పునరావృతం చేస్తున్నారు. ఏ మా కాంగ్రెస్ అంటే ఇట్లా ఉంటుంది అని చెప్పి పాపం మర్చిపోతున్న పీడకలల్ని గుర్తు చేస్తూ ఇవాళ తెలంగాణలో మరొకసారి ప్రజలకు మంచి లేకుండా, కరెంట్ లేకుండా, సాగునీళ్ళు ఇవ్వకుండా.